విలేకరిపై దాడి చేయడాన్ని నిరసిస్తూ బండి ఆత్మకూరు బస్టాండ్లో పాత్రికేయులు, సిఐటియు నాయకులు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, ఎస్డిపిఐ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అనంతరం బస్టాండ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు రాస్తారోకో నిర్వహించి తహసీల్దార్ గారికి బాధిత విలేకరిపై దాడి చేయబడిన వారు అన్యాయంగా కౌంటర్ కేసు నమోదు చేయడాన్ని గురించి కేసును కొట్టివేయాలని కోరడమైనది. పాత్రికేయులు అందరూ ఎస్ఐ జగన్మోహన్ను కౌంటర్ కేసు గురించి వివరణ కోరగా దర్యాప్తు చేస్తామన్నారు.
పత్రికా స్వేచ్ఛను ఎత్తివేయాలి. కౌంటర్ కేసు ఎత్తివేయాలి. కౌంటర్ కేసు.
విలేకరు ఆంజనేయులపై దాడిని ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటు, సిగ్గుచేటు, ప్రజాస్వామ్యంలో దాడులు, ప్రజాస్వామ్యంలో దాడులు.
బ్యానర్ రైట్ ఇది. तुम्हें जिसमें काट फोटो मारो. ఒక్క నిమిషం. ఓకే.
ఒక వార్త రాసినందుకే దాడి చేసి పిడికుద్దులు గుద్ది చంపుతానని బెదిరించి చేస్తే మళ్ళీ ఇతని మీదనే కౌంటర్ కేసు నమోదు చేసినారు.
ఆ కౌంటర్ కేసు మీరు ఎస్ఐ గారితో లేకపోతే పై అధికారులతో మాట్లాడి ఎత్తివేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా మేడం.
అదే ఈ సమస్య గురించి నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానని చెప్తున్నాను.
పై అధికారులు కాదు మేడం, ఇక్కడ లోకల్లో మీరు ఉన్నారు. మండల మేజిస్ట్రేట్గా ఆ అథారిటీ నీకు ఉన్నది. ఎస్ఐ లా అండ్ ఆర్డర్ నువ్వు ఎప్పుడైనా ఇవ్వాలన్నా ఇవ్వచ్చు.
మీరు ఈ మండలం మేజిస్ట్రేట్ కదా మేడం.
మండల మేజిస్ట్రేట్ కాబట్టి
నేను అదే చెప్తున్నా, అదే చెప్తున్నా.
మీరు వెంటనే మాట్లాడి ఆ కౌంటర్ కేసును తీసివేస్తామనేది మాట్లాడండి మేడం.
నేను కలెక్టర్ గారికి పెడతాను మేడం. ఏమైనా దీనిపైన ఏమైనా ఇస్తే దానిపైన మేము చూసుకుంటాం, సరేనా?
నా పేరు ఆంజనేయులు, TODAYTV బండి, TODAYTV reporter, బండి ఆత్మకూరు. నేను రాసిన న్యూస్కు సంబంధించి 7వ తేదీ నన్ను విచారణ పిలిపించారు. ఆ రోజు నా మీద మండల కన్వీనర్ నాగకృష్ణారెడ్డి అనే వ్యక్తి భౌతికంగా దాడి చేసి భయంకరంగా నన్ను తిట్టి చేసినాడు. దీని మీద నేను కేసు కావాలని న్యాయ పోరాటం చేశాను. దానికి డిఎస్పీ మేడం జవాల్ మేడం గారు కేసు కోసము ప్రయత్నించారు, కేసు కట్టించారు. కాబట్టి ఆమెకు ధన్యవాదాలు. నాపై ఏం జరిగినా నాకు ప్రాణహాని ఉంది. ఇకపై నాపై ఏమి జరిగినా వాళ్ళకే సంబంధం అని, నాపై ఎలాంటి దాడులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ ప్రభుత్వానికి ఉందని, న్యాయశాఖకు ఉందని, పోలీస్ శాఖకు ఉందని నేను తెలియజేస్తున్నాను. ఇకపై వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా కోసం వచ్చిన నా పాత్రికేయ మిత్రులకు, నా సహోదరులకు, ఎస్డిపిఐ పార్టీ వారికి, సిఐటియు రత్నమయ్యన్నకు, సిపిఎం డేవిడ్ అన్నకు, రామచంద్ర అన్నకు, సుబ్బరాజు అన్నకు, సుబ్బరాయుడు అన్నకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
अच्छा कर लो, उसको कौन कर लेते हैं, हमें कर लेते हैं।
ఖండించండి యూట్యూబ్ విలేకరి ఆంజనేయులపై దాడిని. ఖండించండి యూట్యూబ్ విలేకరి ఆంజనేయులపై దాడిని. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టుపై దాడిని, యూట్యూబ్ విలేకరి ఆంజనేయులపై దాడిని, యూట్యూబ్ విలేకరి దాడిని, తెలుగుదేశం కన్వీనర్ దాడి. ఖండించండి తెలుగుదేశం దాడిని, తెలుగుదేశం దాడిని, తెలుగుదేశం మండల కన్వీనర్ ఆంజనేయులపై దాడిని, తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ఆంజనేయులపై దాడిని, యూట్యూబ్ విలేకరి ఆంజనేయులపై దాడిని. ప్రజాస్వామ్యంలో సిగ్గుచేటు, సిగ్గుచేటు. ప్రజాస్వామ్యంలో దాడులు, ప్రజాస్వామ్యంలో దాడులు, ప్రజాస్వామ్యంలో దాడులు, ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులపై దాడులు, ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులపై దాడులు, ప్రజాస్వామ్యంలో జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు. అరెస్ట్ చేయాలి తెలుగుదేశం పార్టీ కన్వీనర్ను వెంటనే. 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 ఆంజనేయులపై కౌంటర్ కేసులను వెంటనే ఎత్తివేయాలి. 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 కౌంటర్ కేసులను వెంటనే అరెస్ట్ చేయాలి తెలుగుదేశం పార్టీ కన్వీనర్ను వెంటనే. అరెస్ట్ చేయాలి తెలుగుదేశం పార్టీ కన్వీనర్ను వెంటనే. అరెస్ట్ చేయాలి తెలుగుదేశం పార్టీ కన్వీనర్ను వెంటనే.